Hi, hello, నమస్తే. navabhoomi YouTube ఛానల్కి స్వాగతం. ఇక అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నాయి. అయితే ఈ అసెంబ్లీలో మాటల తూటాలు మరి ఈ హోరాహోరీగా అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం నడుస్తున్న సమయంలో ఒక విచిత్రమైన లేదా ఆసక్తికరమైన విషయం జరిగింది. అదేమిటంటే, ఈ అసెంబ్లీ సమావేశాలు చూడటానికి మరి ఖమ్మం జిల్లాకు చెందిన విద్యార్థులు వచ్చారన్న విషయం తెలుసుకొని మరి ఈ సమావేశాలు జరుగుతుండగానే ఆ ఒక ఎమ్మెల్యే బయటికి వచ్చి ఓ పాపను ఆప్యాయంగా తీసుకున్నారు, బుగ్గలు నిమిరారు. మరి ఆ పాప ఎవరు? మరి ఈ పాపని ఆప్యాయంగా మరి దగ్గర తీసుకున్న ఎమ్మెల్యే ఎవరు? మరి ఈ కథనం ఆసక్తికరంగా ఉంది. అదేమిటంటే, ఈ కొత్తగూడెం ఎమ్మెల్యే సిపిఐకి చెందిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఈ సమావేశాలు జరుగుతుండగా ఒక్కసారి దిగ్గున లేచి బయటకు వచ్చారు. మరి ఆయన ఎందుకు బయటకు వచ్చారని అందరూ ఆసక్తిగా చూస్తున్న క్రమంలో మరి విద్యార్థులు కొంతమంది అసెంబ్లీ సమావేశాలు చూడటానికి పాస్ తీసుకుని లోపలికి వచ్చారు. అయితే ఈ పాస్ తీసుకుని బయటికి లోపలికి వచ్చిన క్రమంలోనే మరి ఈ విషయం తెలిసిన ఎమ్మెల్యే, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు దిగ్గున లేచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి వెంటనే ఆ పాపను కలుసుకున్నారు. అయితే ఆ పాప ఎవరని అందరూ ఆసక్తికరంగా గమనిస్తున్న క్రమంలో ఆ పాప కూనంనేని సాంబశివరావు కొడుకు కూతురు అని తెలిసింది. అయితే ఆ విషయం వాస్తవానికి తాతకు కూడా తెలీదు. తాత ఇక్కడ ఉంటారనే విషయం మనవరాలికి కూడా తెలియదు. అయితే తాత ఆప్యాయంగా మనవరాల్ని దగ్గర తీసుకొని, మరి మీ తాత ఎమ్మెల్యేనా అనే విషయం మీ స్కూల్ పిల్లలకు, మీ స్కూల్ మేట్స్కి తెలుసా అని అంటే, అది ఎవరికి చెప్పలేదని తాతకు ఆ మనవరాలు కూల్గా సమాధానం ఇచ్చింది. అయితే ఎమ్మెల్యే మన ఈ అమ్మాయికి తాతగారు అనే విషయం తెలుసుకున్న తర్వాత పిల్లలు కూడా ఎంతో ఆసక్తిగా గమనించటం మొదలుపెట్టారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వైరల్ అయ్యింది. Thank you.